అదిగండి, మెత్తాలు వేగాక ఉల్లిపాయలు వేయాలి. ఉల్లిపాయలు కొంచెం ఎర్రబడ్డాక టమాటాలు వేయాలి. వారానికి ఒకసారి ఎండు రొయ్యలన్నా తినాలి, ఎండు మెత్తాళ్ళు కానీ. ఎటో ఆదివారం పచ్చి రొయ్యలు, మటను, చికెను వండుతాం కాబట్టి బుధ గురువారంలో మట్టుకి ఒకసారి ఎండు రొయ్యలు, ఒకసారి ఎండు మెత్తాళ్ళు వండుకోండి గోంగూరతో, చాలా మంచిది. కూరగాయలు తినాలి, ఇవి తినాలి. చాలామంది ఇవి మీరు తింటారంటారేమో, అందరూ తినాలి, మంచిది. అంటే ఇంకా ఎండు రొయ్యలు, ఎండు మెత్తాలు నీసు తిననోళ్ళు తప్ప అందరూ తినచ్చు. వాళ్ళు తినరు కాబట్టి చిన్నప్పటి నుంచి వాళ్ళు నీసు ప్లేస్లో పన్నీర్ కానీ మష్రూమ్ కానీ వండుకోవచ్చు. మనం ఎట్లా మెత్తాలు వేసుకున్నామో వాళ్ళు పన్నీర్ కానీ మష్రూమ్ కానీ వేసుకొని వండుకోవచ్చు. టమాటా, గోంగూర, మష్రూము వండుకోవచ్చు. వంట చేయాలా కానీ ఎన్ని రకాలుగైనా వండుకొని తినొచ్చండి మనం. ఉప్పు, రాళ్ళ ఉప్పు. టమాటాలు కూడా ఎక్కువ వద్దు, ఎందుకంటే వర్షాలు పడి కొంచెం గోంగూర పులుపు కారిపోతుందని చెప్పేసి టమాటా వేయటమే. పులుపున్న గోంగూర అయితే మటుకు టమాటాలు వేయకూడదు. అదిగోండి, కారం వేద్దాం. కొంచెం పచ్చిమిర్చి ఎక్కువ వేసాం కాబట్టి కొంచెం తక్కువ వేయండి, మంట పచ్చిమిర్చి. ఒక 5 నిమిషాలు మూత పెడదాం. అదిగండి, ఇప్పుడు కొంచెం నీళ్ళు పోద్దాం. సరిపోయింది. నీళ్ళు తెరిలేటప్పుడు.